కోవూరు పట్టణంలోని మందబయలు సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేవాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. అర్చకులు నాగరాజు స్వామి భక్తులచే వీరాంజనేయ స్వామికి పాలాభిషేకం చేయించారు. ఆలయంలో వీరాంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఉభయకర్తలు హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ భక్తులు పెద్ది సాయిబాబా కుటుంబ సభ్యులు చిన్నారులకు ఆంజనేయ స్వామి వెండి డాలర్లు అందజేశారు. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి స్వామివారికి టెంకాయలు కొట్టి పార్వతులు అందజేసి మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీరామ్.
స్వామి లోపల.
చూసా, మాట్లాడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.